అందరికీ నమస్కారం ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ముప్పైవ తేదీ బుధవారం రోజున శుభ అశుభ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారికి దైవ బలం కాపాడుతుంది వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది వ్యాపారస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి మిత్రుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు ఉద్యోగాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు సమస్యల నుంచి బయటపడతారు సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది ఇంటా బయట బాధ్యతలు పెరిగి సమర్థవంతంగా నిర్వర్తిస్తారు గృహమణ ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగి వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకడతారు వ్యాపారమున లాభాలను అందుకుంటారు నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మిత్రులతో వివాదాలను రాజీ చేసుకుంటారు వ్యాపారమున స్థిరమైనటువంటి ఆలోచనలు అమలు చేసి లాభాలను అందుకుంటారు ఉద్యోగాలలో సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది అవసరానికి ధనం లభిస్తుంది వృత్తి ఉద్యోగ విషయాలలో చర్చలు ఫలిస్తాయి ఆప్తుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం లభిస్తుంది చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగను ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు సంతాన విద్యా ఫలితాలు సంతృప్తికరంగా సాగున సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు గృహంలో శుభ కార్యక్రమాల పరమైనటువంటి ఖర్చులు ఏర్పడిన వృత్తి వ్యాపారంలో ఒత్తిడిని అధిగమించి లాభాలను అందుకుంటారు ప్రారంభించినటువంటి పనిలో ఏకాగ్రతగా పనిచేస్తారు ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడిన మీ యొక్క రంగాల్లో ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు అప్రమత్తంగా ఉంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది బంధుమిత్రులను కలుపుకొని పోవటం చాలా మంచిది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు కీలక నిర్ణయాలను తీసుకుంటారు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి శుభవార్తలను వింటారు ఆటంకాలు తెలుగున కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తెలుగున అనారోగ్య సమస్యల తెలుగున బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది ప్రారంభించినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది శుభకాలం అనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి స్వస్థాన ప్రాప్తి కలదు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది గౌరవ మర్యాదలు పెరిగినా అవసరానికి ధనం లభిస్తుంది ఎన్నాలగానో ఎదురు చూస్తున్నటువంటి ఒక వార్తను వింటారు కొన్ని వ్యవహారాలలో శ్రమకు తగ్గిన గుర్తింపు ఏర్పడుతుంది అప్రమత్తంగా ఉంటారు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందున విశేషమైనటువంటి క్రిస్తో అనుకున్న దాన్ని సాధిస్తారు ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు ఉద్యోగంలో తోటి వారిని కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది వ్యాపారంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు అనుకూల కాలం అనే చెప్పవచ్చు గొప్ప ఆలోచన విధానంతో ఆస్తిని వృద్ధి చేస్తారు గృహయోగం ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది మిత్రులతో కలిసి అనుకూలంగా ముందుకు సాగుతారు పట్టుదలతో పనిచేస్తారు కార్యసిద్ధి ఏర్పడుతుంది నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆర్థికంగా ఎదుగుతారు అదేవిధంగా ఒక వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది చంచల బుద్ధితో వ్యవహరించుకున్న జాగ్రత్త వహిస్తారు అనారోగ్య సమస్యలు తెలుగున అదేవిధంగా ఆర్థికంగా మిశ్రమ కాలం చెప్పవచ్చు కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది మీ యొక్క లక్ష్యాలను చేరుకుంటారు కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు పట్టుదలతో మరుగులైనటువంటి విజయాలను సొంతం చేస్తారు తీసుకుంటారు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు ఓర్పు సహనంతో శుభ ఫలితాలు అందున కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు మనశ్శాంతి లభిస్తుంది అదేవిధంగా అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకునే ముందుకు సాగుతారు మనోధైర్యం పెరుగుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు కీర్తిని గడిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు